Hello friends, welcome to sumadhur tech channel. So ఈరోజు వీడియోలో ఫోన్పేలో మన యొక్క న్యూ యూపీఐ పిన్ అనేది ఎలా సెట్ చేసుకోవాలో చూసుకుందాం. అందుకోసం మీరు ఫోన్పే అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. పైన మీకు టాప్లో చూపిస్తుంది మీ ప్రొఫైల్. ప్రొఫైల్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు మేనేజ్ పేమెంట్ అనేది ఒక ఆప్షన్ చూపిస్తుంది మన క్యూఆర్ కోడ్ కింద. సో మేనేజ్ పేమెంట్ ఆప్షన్ కింద క్లిక్ చేయాలనుకుంటే నేను ఆరో మ్యాక్లో చూపిస్తున్నాను. వన్స్ మీరు మేనేజ్ పేమెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో ఈ విధంగా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు స్క్రోల్ డౌన్ చేసుకున్నట్టయితే ఇక్కడ మనకి యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ అని ఒక ఆప్షన్ అయితే చూపిస్తుంది కదా. So UPI bank account option మీద మనం అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మీరు యూపీఐ బ్యాంక్ అకౌంట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మనకు ప్రైమరీ అని గ్రీన్ కలర్లో రాసింది ఉంది కదా, సో మనకు గ్రీన్ కలర్లో, సో ఆ బ్యాంక్ అకౌంట్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, వేరే అయితే కాదు. సో అందుకంటే మీరు ఏమైనా ఎవరికైనా అమౌంట్ పంపించినప్పుడు కానీ సెండ్ చేసినప్పుడు కానీ త్రూ ఆ బ్యాంక్ ద్వారా మనకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి సో మీరు ప్రైమరీ అకౌంట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో వన్స్ మీరు ఒక ప్రైమరీ అకౌంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రీసెట్ are change అంటూ ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాయి మనకి యూపీఐ పిన్ ఆప్షన్లో. సో రీసెట్ ఆర్ చేంజ్ ఆప్షన్లో మీరు చేంజ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు చేంజ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో మీ యొక్క యూపీఐ పిన్ అనేది మీరైతే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఏ విధంగా అంటే ఫస్ట్ మనకి మీ యొక్క ఓల్డ్ యూపీఐ పిన్ అంటారు, అంటే మీకు ఇంతకుముందు ఏదైతే యూపీఐ పిన్ ఉందో అది ఎంటర్ చేయాలన్నమాట, కొత్తది అయితే ఎంటర్ చేయొద్దు. సో మీ యొక్క ఓల్డ్ యూపీఐ పిన్ ఎంటర్ చేసుకున్న తర్వాత కింద మనకు రైట్ ఆరో మార్క్ చూపిస్తుంది కదా బ్లూ కలర్లో. సో నేను ఆరో మార్క్ చూపిస్తున్నాను, దాని మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క న్యూ యూపీఐ పిన్, మీరు ఏదైతే యూపీఐ పిన్ పెట్టాలనుకుంటున్నారో ఆ యూపీఐ పిన్ ఎంటర్ చేసి మళ్ళీ రైట్ కలర్ ఆరో మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఒక కన్ఫర్మ్ అడుగుతుంది, ఇంకోసారి క్లిక్ చేయమని అడుగుతుంది అనమాట. సో సేమ్ మీ యొక్క న్యూ యూపీఐ పిన్ రెండు సార్లు క్లిక్ చేసుకొని ఎంటర్ చేసుకొని ఇక్కడ మన రైట్ ఆరో మార్క్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే ఈ మనకు కొత్త యూపీఐ పిన్ అనేది మనకైతే జనరేట్ అయితే అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.